తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత జనసేన పార్టీ 24 అసెంబ్లీ 3 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుంది అని చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ సమక్షంలో ప్రకటించిన తర్వాత జనసేన కార్యకర్తల నుండి తీవ్రమైన అసంతృప్తి వచ్చింది. అసంతృప్తి వచ్చి మొదటి విడతలో ఎన్ని సీట్లే, రెండో విడతలో మనకి ఇంకా ఎక్కువ ఇవ్వబోతున్నారు, రెండో విడతలో ఇంకో 10 సీట్ల పైన వస్తాయి, అది ఇది అని చెప్పి పాపం వాళ్ళు ఆశలు పెట్టుకున్నారు. కానీ 3 రోజులుగా ఢిల్లీలో కూర్చొని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసి మొత్తానికి పొత్తు ఫైనల్ చేసేసుకొని తెలుగుదేశం పార్టీ మీడియాకు చంద్రబాబు గారు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం 30 అసెంబ్లీలో 24 జనసేన, 6 బీజేపీ పోటీ చేస్తుందని, ఒకవేళ బీజేపీ 7 పోటీ చేయాల్సి వస్తే జనసేనకు ఒకటి తగ్గుతుందని, 10 పోటీ చేయాల్సి వస్తే 4 తగ్గుతాయని, బీజేపీ 5 జనసేన 3 ఎంపీలు పోటీ చేస్తారని, బీజేపీ 6 ఎంపీలు పోటీ చేయాల్సి వస్తే జనసేన 2 ఎంపీలకే పరిమితం అవ్వాల్సి ఉంటుందని, ఓవరాల్గా 8 ఎంపీలు వాళ్ళకు, 30 అసెంబ్లీ వాళ్ళకు, ఎవరికి ఎన్ని అన్నది వాళ్ళు తేల్చుకోవాలి. ఇది లెక్క. ఇవి చూసిన తర్వాత త్యాగమూర్తివయ్యా నువ్వు, ఓ పవన్నా నువ్వు త్యాగమూర్తివయ్యా అని చెప్పి కరుడు కట్టిన వాళ్ళ అభిమానులు, సానుభూతి పరులు కూడా సోషల్ మీడియాలో పాటలు పాడుకుంటూ ఉన్నారు. ఫస్ట్ నుంచి మనం కనుక తెలుగుదేశం జనసేన పొత్తును గమనించుకుంటూ వస్తే రాజకీయాలలో పవన్ కళ్యాణ్ ఎంత పిల్ల బచ్చానో, చంద్రబాబు సంకలో వేసి ఏ విధంగా పవన్ కళ్యాణ్ నలిపేశాడో కళ్ళ ముందు స్పష్టంగానే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ పిల్ల బచ్చా చంద్రబాబు ముందు. ఫస్ట్ నుంచి చూడండి, తెలుగుదేశం పార్టీలో చేరాల్సిన వాళ్ళను కూడా జనసేన పార్టీలోకే పంపించి బాలశౌరి తెలుగుదేశంలో చేరాలనుకున్నారు. చేరితే చంద్రబాబుకి ఏంటి ప్రయోజనం? మచిలీపట్నం ఎంపీగా పోటీ చేద్దాం అనుకుంటున్నారు. మరి తెలుగుదేశంకి ఇస్తే ఇంకో దగ్గర జనసేనకి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆయన్ని జనసేనలోకి పంపిస్తే పవన్ కళ్యాణ్ పొత్తులు అది ఇచ్చేస్తారు. సో బాలశౌరి టీడీపీ మనిషిగా జనసేనలో ఉంటారు. కొణతాల రామకృష్ణ టీడీపీలోకి వస్తా అన్నారు, వస్తే ఏం ప్రయోజనం? అదే జనసేనలోకి పంపిస్తే పొత్తులో వాళ్ళకి ఇచ్చేసినట్లుంటుంది, నా మనిషి ఆడున్నట్టుంటారు. సో కొణతాల రామకృష్ణ అక్కడికి వెళ్ళిపోయారు. కొత్తపల్లి సుబ్బరాయుడు టీడీపీలోకి వద్దాం అనుకున్నారు, వస్తే ఏం ప్రయోజనం? జనసేనలోకి పంపించారు, ఆయన మనిషిగా అక్కడ ఉంటారు.
జనసేనలోకి పోయిన వాళ్ళందరూ టీడీపీని కాంటాక్ట్ చేసిన వాళ్ళే, చంద్రబాబు చెబితే జనసేనలోకి వెళ్ళిన వాళ్ళే. అంటే ఏంటి, ఇప్పుడు పవన్ కళ్యాణ్కి గిన్ని సీట్లు ఇచ్చి ఒక మూల కార్నర్ చేసేసి ఆ సీట్ల నుంచి కూడా ఎవరు పోటీ చేస్తారా అంటే మళ్ళీ టీడీపీ చంద్రబాబు మనుషులే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం పరిస్థితి? ఎన్నికలు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ దగ్గర ఎంతమంది మిగిలి ఉంటారు అన్నది చంద్రబాబు మీద ఆధారపడి ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఏమైనా తోక తిప్పుదాం అనుకుంటే పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ వాళ్ళిద్దరే మిగులుతారు. మళ్ళీ ఎక్కడ మొదలెట్టారో అక్కడికే వస్తారు. సరే, ఎన్ని గెలుస్తారో వీళ్ళ తర్వాత సంగతి. ఫస్ట్ వీళ్ళిద్దరు కానీ గెలుస్తారా లేదా చూడాలి. ఒకవేళ గెలిస్తే అంటున్నా వీళ్ళిద్దరే ఉంటారు. చంద్రబాబు గారికి అందరినీ లాగేయడం పెద్ద సమస్య కాదు. తోక తిప్పకుండా ఉంటే వాళ్ళు పవన్ కళ్యాణ్ పార్టీలో అట్లే ఉంటారు. తోక తిప్పితే లాగి పడేస్తారు, తోక తిప్పితే లాగేస్తారు. ఎందుకంటే అందరూ చంద్రబాబు మనుషులే. ఇప్పుడు బీజేపీ వైపు నుంచి చూడాలి. బీజేపీ వాళ్ళు కరడు కట్టిన ఫస్ట్ నుంచి ఉన్న బీజేపీ వాళ్ళకి టికెట్లు ఇస్తారా ఎంపీ ఎమ్మెల్యేలుగా, లేకుంటే తెలుగుదేశం బీజేపీ వాళ్ళకి టికెట్లు ఇస్తారా అన్నది చూడాలి. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పిల్ల బచ్చా కాబట్టి ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, ఆలోచనల్లో వ్యూహాలతో విహాంగ వీక్షణం చేయడంలో పిల్ల బచ్చా కాబట్టి తెలుగుదేశం పార్టీ మనుషులందరినీ వైసీపీ నుంచి టీడీపీకి వెళ్ళాలనుకున్న వాళ్ళను, ఆటి నుంచి చంద్రబాబు ఇస్తే జనసేనలోకి వచ్చిన వాళ్ళు వీళ్ళకి టికెట్లు ఇచ్చుకుంటూ పోతున్నాడు. మరి బీజేపీ ఎక్స్పీరియన్స్డ్, చంద్రబాబు రాజకీయాలు తెలియంది కాదు. మరి వాళ్ళు ఇలాగే చేస్తారా లేకపోతే బీజేపీ వాళ్ళకే ఇచ్చుకుంటారా చూద్దాం.